అమ్మా, అమ్మా, ఒక టమాటా ముక్క ఇయ్యమ్మా, ఇయ్యమ్మా, అమ్మా, ఇయ్యే, నీ అమ్మ, వేస్తావా ఇయ్యవా? ఎంతసేపు బతిమలాడినాక నీ అయ్యవేంటి? ఇయ్యే, అమ్మా, ఒక్కటే, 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 ఆ ముక్క ఒక్కటే ఇయ్యి. అదొక్కటే వేస్తే చాలు. అబ్బా, ఎంత కమ్మగుందో. అబ్బా, ఇంకోటి వేస్తే బాగుండు కానీ అడిగితే ఏమంటుంది అమ్మ? అన్ని కూర కోసం కోస్తుంది అమ్మ. అమ్మ, ఒక ముక్క ఇయ్యమ్మ, ఇంకోటి. ఏ, జరుగురా, జరుగు. అమ్మ, అమ్మ, ఒక ముక్క ఇయ్యి, అమ్మ, అమ్మ. ఒకటేనే, అటు తొయ్యకే, అమ్మ, ఒక్క ముక్క, ఒకటే, ఒకటే. అటంతా కాదమ్మా, ఇక్కడ ఇయ్యమ్మా. అమ్మ, ఒకటే ముక్క ఇయ్యమ్మా. అమ్మ, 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 వేసేయ్యే, వేసేయ్యే. ఛీ. అమ్మ, అమ్మ, ఇయ్యే, ఇయ్యే. తింటానమ్మా. అబ్బా, ఎంత కమ్మగుందో. అబ్బా, ఎంత కమ్మగుందో. ఏంద్రు, దీన్ని చూస్తుంటే డౌట్ రావట్లేదు. ఈ పోరాడు ఏడున్నాడు? వీడు మన జాతికి చెందినోడు కాదురా. ఎవడ్రా వీడు?
A few moments later.
అరే, ఏం రోగం పుట్టింది రే? పో, పోడా, ఒరే దరిద్రుడా, ఒరే, నీకు రోగం పుట్ట, నీ కుష్ఠ రోగం రాని, నీ చేతులు ఇరిగిపోను, నీ కాళ్ళు పడిపోను. ఒరే, వదలరా, నా జీవితాన్ని అన్యాయం చేయకురా. రే.
Oh no.
ఏ గమనుండే పోరి, ఏదా సరసం మూడొచ్చినప్పుడే ఆడాలి. అలా ఉరకూడదు, కేకలెట్టకూడదు. నోరు మూసుకొని కూర్చో. ఏయ్, రొచ్చి.
हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
చూడవే, అన్ని చూడు, ఆడెట్టా పుట్టాడో చూడు. ఈ విషయం తెలిసిన తర్వాత నాకైతే చచ్చిపోవాలనిపిస్తుంది. ఏ నెత్తి మీద కొంగేసుకుని కూర్చుంటే ఏంటి? కొడుకును కనమన్నాను, పోరం పోకోని కన్నావు కదే. ఇప్పుడు ఏం చేస్తావు? ముఖం ఎక్కడ పెట్టుకుంటావు? అసలు నిన్ను కాదు అనాల్సింది, ఆ ముసల్నా కొడుకుని అనాలి. ఆడు ఏం తెలియనట్టు అన్ని నేర్పిస్తాడా బుడ్డోడికి? ఆడేమో ఇట్ట తయారయ్యాడు పోరం పోకోడ్లాగా. ఏం చేస్తాం?
ఈడేం రాసినావు చెప్పు. అవి కావు, కింద రాసేటి అన్ని పైన ఎందుకు రాసినావు? యూటీలు అవన్నీ కింద రాయాలి కదా, పైన ఎందుకు రాసినావు?
నాకు బట్టలు ఉంటే అన్ని ధ్యానం వస్తాయి.
ఈడుంటే ధ్యానం రావా? ఏముంటాయి? ఇంతకుముందు చెప్పింది చెప్పు.
ఒకటి ఒకటి మటనోడు పోయేస్తే, ఇక్కడికి వస్తే అప్పుడు ధ్యానం ఉంటుంది అన్ని.
ఈడుంటే ధ్యానం ఉండవా?
అంటే.
ఈడ ఏడున్నావు నువ్వు?
హైదరాబాద్.
ఆ?
హైదరాబాద్.
గట్టిగా చెప్పు.
హైదరాబాద్లో.
హైదరాబాద్కి వచ్చినావు, అయితే ధ్యానం వస్తలేవా? ABCDలు.
Oh my God.
P రాయమంటే ఏం రాసినావు? ఏంది అది? అది పెన్ను పెట్టి చూపెట్టాడు. ఏం రాసినావు?
ఇది తొమ్మిది రాసిన.
మరి దాన్ని ఏమంటున్నావు నువ్వు?
పి అంటున్నా.
ఎందుకు అంటున్నావు మరి?
చెప్పురా, నువ్వు చెప్పు, ఏం చేద్దామంటావు చెప్పు మరి.
హాయ్ దోస్తులు, నమస్తే. ఎట్లున్నారు? గీ అన్నం చూస్తున్నారా? ఏమో గడుగుతున్నాడు అనుకున్నది, కానీ తీరా చూస్తే ఈ అన్న ఎత్త అంటే అబ్బా పోస్తున్నాడు, కానీ సగం మొత్తం కిందనే పోతుంది. ఏమో బూస్ట్ ప్యాకెట్లు కూడా పోసిండు, ఫస్ట్ పసుపు పచ్చడి ఏమో పోసిండు. ఏదో అల్పితాడు అనుకున్నా కానీ ఏమో ఇంకా కత్తరిస్తానున్నాడు. ఏం చేస్తాడేమో కానీ అబ్బా దిమాగ్ ఖరాబ్ అయింది. ఓ ఏమో పిసికి పిసికి పోస్తాడు. ఏం పోస్తున్నారా నాయన అని చూస్తే పాలు పోస్తుండు. ఆ పాలు గిలాసుల కంటే సగం భూమి పాలే ఎక్కువైతున్నాయి. ఏంద్రా నాయన ఐస్ గడ్డలు వేస్తున్నాడు. ఓయ్ నీ అవ్వ, అరే కప్పు మీద పెట్టి కొడుతున్నాడు కదా. గంతగనం పైకి ఎగిరేసి కొట్టి ఫట్ట ఫట్ట కొట్టి ఇస్తే కానీ మేము తాగరన్న మావురా అయ్యా. ఉత్త ఇచ్చినా కానీ తాగుతాం కదా. నేను గిలాస్ ఇరుక్కున్నదేమో అనుకున్నా కొప్పులా. కాదు, అలా పెట్టి ఫట్ట ఫట్ట కొట్టి ఇంత జుర్ర నీకు ఒక స్ప్రూట్ ఫుల్ వేసి ఇస్తున్నాడు. ఏంరా నాయన, నార్మల్గా కూడా ఇస్తే తాగుతాం కదా.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెప్పు, అమ్మడియలు చెప్పు.
అమ్మదియా?
అమ్మదా?
ఆవుదా?
ఆవుదా?
ఇల్లుది?
ఇల్లుది?
ఈగది?
ఈగది?
ఉడతడు?
ఉడతడు?
ఉయ్యాలడు?
ఉయ్యాలడు?
ఉసిరుడు?
ఉసిడుడు?
ఉన్నండుడు?
ఉన్నండడు?
ఎలకడే?
ఎలకడే?
ఏనుగుడే?
ఏనుగుడే?
ఒంటెడే?
ఒంటెడే?
అఫంబుడే?
అఫంబుడే. ఇదే కొత్త పదం రా తెలుగులో వచ్చింది, అఫమ్ముడే. ఇంకా?
ఇంకా?
ఐ.
ఐడిడే.
ఐడిడే.
ఓడడే.
ఓడడే. కుసుండడే.
సింగడే.
నిలబడడే.
నిలబడడే.
లేస్తాడే.
లేస్తాడే.
పంటడే.
పంటడే.
తాగుతాడే.
నవ్వుతాడే.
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 నువ్వు నాకు నేర్పుతున్నావు, నేను నీకు నేర్పుతున్నాను. అ, ఆ, ఇ, ఇలాంటి ఇవేనా? ఏమంటావు అక్క ఇక్కిలకు?
అమ్మడియా?
అమ్మాడియలా? అమ్మాడియలు. ఈ స్కూల్ అమ్మాడియలు అంటారు, అంతేనా? మరి సార్కి ఏమొస్తుంది? ఇవే చెప్తాడా సారు? అమ్మడియలు.
అమ్మడియాలు ఒకటి రెండు, రెండు చెప్తారు. ఇంకా A for apple, B for ball అవి చెప్తారు.
ఏ ఎవర్రా మీరంతా? ఈ ఇంట్లో నేనే అనుకుంటే నాకు పోటీగా దిగారు కదా ఐదుగురు మునగాళ్ళు. ఏంట్రా వీళ్ళు కొత్త కొత్తగా కలర్ కలర్లో ఉన్నారు? ఇంద్రధనస్సు భూమి మీదకి వచ్చినట్టు. భూమి మీదకి వస్తే పర్లేదు కానీ మా ఇంట్లోకి వచ్చి నన్ను ఇబ్బంది పెడుతున్నాయే. వీటిని ఇప్పుడు కాపలా కాయాలా నేను? ఏంటి వీళ్ళు నా తిండికి ఎసరెట్టినట్టున్నారే. చివరికి నన్ను ఉంచుకుంటారా, నన్ను గెంటేసి వీటినే పెంచుకుంటారా? ఏం తేల్చట్లేదే. తోచేలోపు నేనే ఏదో ఒక ఐడియా వేసి వీటిని గెంటేయాలి బయటికి. అయ్య బాబోయ్, ఈ చూడ్డానికి ఇంత అందంగా ఉన్నాయంటే మరి నా బతుకు బస్ స్టాండ్ అయితే.
ఏం చేస్తాను చెప్పు, ఆ లేసిందేదో ఇంత తిని ఓ మూల పడేసి కాపలా కాస్తే పని చేస్తా ఉంటే ఇప్పుడు ఇవి కొత్తగా వచ్చాయి. అయినా కానీ వీటిని కోడి పిల్లలు అంటారనుకుంటా. ఇప్పుడు పిల్లలే, పెద్ద అయిన తర్వాత ఇవి మంచిగా ఎదిగి బాగా బలుస్తాయి. అప్పుడు వీటిని ఎలాగో వీటిని కోసుకునే తింటారు కదా, అందులో మిగిలిన బొక్కలన్నీ నాయే. చికెన్ 65, చికెన్ రోస్ట్ ఏదేదో చేస్తారు. వాటిల్లో కొన్ని నేను తింటాను, కొన్ని వాళ్ళు తింటారు కదా. ఎట్టాగో వాళ్ళు తిన్న తర్వాత మిగిలినవన్నీ ముక్కలన్నీ మనకే కానీ సర్లే, మనం వీటిని కాపలా కాద్దాము. ఉంటే మనమైనా ఉంటాం ఇంట్లో, లేకపోతే వాటినైనా పెంచుకుంటారు. నాకు తెలిసి వీటిని ఉంచుకోవడం సాధ్యం కాని పని. మనమే శాశ్వతం ఇక్కడ.
ఎంత కష్టపడి ఒక్కొక్క వీడియో మీకోసం షార్ట్ వీడియోస్ పెడతా ఉంటే మీరు ఒక్క లైక్ షేర్ కూడా కొట్టట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. ఫ్రెండ్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మాలాంటి వాళ్ళకు కూడా హెల్ప్ చేయొచ్చు కదా.
ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో దుర్గామాతను పూజించే వాళ్ళు, ఇతర దేవుళ్ళని పూజించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు కామెంట్ లో చెప్పండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి ఈ ఛానల్ కి మరింత మీ ప్రోత్సాహాన్ని అందించండి. నా ఆశీస్సులు సదా మీతో ఉంటాయి.
దీనమ్మ కడుపు మాడ వెంటపడి మరి కొడతాందిరో, ఎందుకంటే నేను బాదాం మిల్క్ జుర్రుకుంటా ఫోన్ల మీద మాట్లాడుతున్నా.